ఈరోజు ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ అసోసియేషన్స్ అమరావతి నుండి ఇక్కడకు వచ్చి మద్దతు తెలిపినందుకు పెన్షనర్స్ అసోసియేషన్స్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పెన్షనర్స్ అంటే చిన్న చూపు చూస్తున్నారు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో కానీ, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ, పెన్షనర్స్ కానీ ప్రతి నెల ఒకటో తేదీ జీతాలు వచ్చేటివి. క్యాన్వాస్లో తిరుగుతూ ఉంటే, అడుగుతూ ఉంటే పెన్షనర్స్ మాకు ఎప్పుడు మినిమం పదో తేదీ తగ్గుకోకుండా సాలరీస్ పెన్షన్ పడుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఒకటో ముప్పై ఒకటి కానీ ఒకటో తేదీ కల్లా వచ్చేటివి అని ప్రతి ఒక్కరూ బాధపడుతూ ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ రోజు మాకు టైంకి రావట్లేదు. అలాగే కాకోకుండా దగ్గర దగ్గర ముప్పై వేల కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే బకాయిలు ఉన్నాయో అవన్నీ రిలీజ్ చే చేస్తారని చెప్పేసి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అంతేకాదు, ఒకటో తేదీ ఇంతకుముందు మాదిరి ఒకటో తేదీ ఖచ్చితంగా పెన్షనర్స్కి శాలరీస్ ఇస్తామని చెప్పేసి మా నాయకుడు మేనిఫెస్టోలోనే పొందు పొందుపరచడం జరిగింది. ఇవే కాకోకుండా అనేకమైన సమస్యలు ఉన్నాయి. టీచర్స్ అయితే ఏమి, తర్వాత మిగతా ఉద్యోగులు అయితే ఏమి, వీళ్ళందరికీ ఖచ్చితంగా ఒకటో తేదీ శాలరీస్ ఇస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మిత్రులారా, మే పదమూడున జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు, నూట డెబ్భై ఐదు అసెంబ్లీ స్థానాలలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థుల్ని నూటికి నూరు పాళ్ళు గెలిపించాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది పెన్షనర్లు డిసైడ్ చేసిన తర్వాత మేము శ్రీకాకుళం నుంచి ఈ మరి ఈనాడు అనంతపురం రావడం జరిగింది. ఈ అనంతపురం పట్టణ మరి లోక్సభ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మణ గారిని, అట్లాగే యువకుడు, ఉత్సాహవంతుడు, ప్రజల్లో మనిషి అయినటువంటి మన వెంకటేశ్వర ప్రసాద్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ అనంతపురం ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఉన్నటువంటి పరిస్థితులు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్నటువంటి పరిస్థితులు ఆలోచన చేస్తే ఈ రాష్ట్రంలో ఏ వర్గ ప్రజలు కూడా సంతోషంగా లేరు.
రాష్ట్ర ఆదాయం పడిపోయింది, సామాన్య ప్రజల జీవన స్థితిగతులు బగుపో తగ్గిపోయినాయి, భవన నిర్మాణ కార్మికుల యొక్క మరి ఆదాయం తగ్గిపోయింది, కియో లాంటి పరిశ్రమలన్నీ ఎన్నో రావాల్సినవన్నీ తగ్గిపోయినాయి, రెవెన్యూ జనరేట్ కావటం లేదు, అమరావతి నిర్మాణం జరగలేదు, పోలవరం కట్టడం కాలేదు. ఇవన్నీ కాకుండా పెన్షనర్లు, ఉద్యోగులు అనేక బాధలకి గురవుతా ఉన్నారు. పెన్షనర్లకి చంద్రబాబు నాయుడు గారు నలభై మూడు పర్సెంట్ పిఆర్సీ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై మూడు పర్సెంట్ ఇచ్చి, అట్లాగే అడిషనల్ క్వాంటమ్ చంద్రబాబు నాయుడు గారు పది పర్సెంట్ ఇస్తే దాన్ని ఏడు పర్సెంట్కి, మరి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళని పదిహేను పర్సెంట్ ఇస్తే దానికి పన్నెండు పర్సెంట్ తగ్గించి, హెచ్ఆర్ఏ తగ్గించి, టీచర్లకి అనేక యాపులు పెట్టి వాళ్ళని బోధనా తరగతులు చెప్పనీయకుండా బోధనేతర విధులకి ఎక్కువగా పెంచుతూ రాష్ట్ర ఆదాయం ఏమాత్రం పెరగకుండా మరి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా వెనక్కి పోవడం జరిగింది. ఈ పరిస్థితులన్నీ సమీకరించిన తర్వాత తెలుగుదేశం మేనిఫెస్టో చూసాం, వైసీపీ మేనిఫెస్టో చూసాం. వైసీపీ మేనిఫెస్టోలో కనీసం ఉద్యోగులకి దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు బాకీలు ఉంటే అవి ఎప్పుడు ఇస్తారని చెప్పలేదు, జీతాలు ఎప్పుడు ఇస్తారనేది చెప్పలేదు. మరి ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, కార్మికులకి, అంగన్వాడీల వారికి, ఆశా వర్కర్లకి రావాల్సినటువంటి ఏ రాయితీ కూడా ఇస్తామని చెప్పేటటువంటి పరిస్థితి లేదు. అదే తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి అధీనంలో ఉన్నటువంటి కూటమి మరి వారి మేనిఫెస్టోలో చెప్పారు, జన ఒకటో ప్రతి ఒకటో తారీఖున జీతాలు ఇస్తామని చెప్పారు. ఎరియర్ బిల్స్ దాదాపు ఇరవై వేలు ఇరవై ఐదు వేల కోట్లు కూడా చెల్లిస్తామని చెప్పారు. పిఆర్సీ ఇస్తామని చెప్పారు. పిఆర్సీ వచ్చే లోపల ఐఆర్ ఇస్తామని చెప్పారు. ఇట్లా ఉద్యోగులందరికీ, పెన్షనర్లందరికీ కూడా ఉపయోగకరమైనటువంటి మరి హామీలు ఇవ్వటమే కాకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. మాకే కాకుండా సామాన్య ప్రజలకి చూసినట్లయితే అవ్వ తాతలకి ఇచ్చేటువంటి పెన్షన్లు కూడా మరి తెలుగుదేశం ప్రభావం మేనిఫెస్టోలో ఏప్రిల్ నుంచే వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై తొమ్మిదిలో రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతా ఉన్నారు. దీనివల్ల అరవై ఆరు లక్షల మంది ఈ సామాజిక పెన్షన్ల వాళ్ళకి నెలకి ఆరు వందల అరవై కోట్ల చొప్పున ఏడాదికి రెండు వేల రెండు ఏడు వేల రెండు వందల కోట్లు, అట్లాగే ఈ ఐదు సంవత్సరాల్లో ముప్పై ఐదు వేల కోట్లు అదనంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారంటే చంద్రబాబు నాయుడు గారికి బడుగు బలహీన వర్గాల మీద ఎంత ప్రేమ ఉందో, వాళ్ళ యొక్క అభ్యున్నతికి ఎంత ఉపయోగకరం ఉందో, మరి కార్పొరేషన్లన్నీ పెట్టి ఆ కార్పొరేషన్లకు తగిన విధులు నిధులు కూడా ఇచ్చి అన్ని సామాజిక వర్గాలని ప్రోత్సహిస్తానని చెప్పారు. కాబట్టి ఈనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థుల్ని గెలిపించాలని.
మిత్రులారా, ముఖ్యంగా మేము ఈరోజు ఎలక్షన్ ప్రోగ్రాంలో మేము టూర్ చేస్తూ ఇక్కడికి వచ్చాం, అనంతపురం వచ్చాం. అనంతపురంలో వెంకటేశ్వర ప్రసాద్ గారిని, అదే రకంగా లక్ష్మణ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఫస్ట్ రిక్వెస్ట్ చేస్తూ అందరికీ, ముఖ్యంగా ప్రజల్లో భాగమైన మేము ఒక దాదాపు ఒక ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయ్యి పెన్షనర్స్గా మేము ఉండి ఇవాళ పరిస్థితి రాష్ట్ర పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి అని ఆలోచించుకుంటే సామాన్య ప్రజలు బెటర్ లైఫ్ దొరుకుతుందా అనే దానికి బాగా క్వశ్చన్ మార్క్ అయిపోయింది. దానికి ఉదాహరణ ఎందుకనంటే ఇప్పుడు మేము ఉన్నాం, మేము సర్వీస్ చేసామనంటే మా పిల్లలు ఆ రోజుని చంద్రబాబు గారు కష్టపడి ఇండస్ట్రీస్ తీసుకొచ్చి సాఫ్ట్వేర్ కానీ రాష్ట్రాన్ని వృద్ధి చేయటం వలన మా పిల్లలు కూడా సెటిల్ అయ్యే పరిస్థితి వచ్చేసింది. అనుకోని పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్రం బైఫర్కేట్ అయిన తర్వాత చాలా ఎక్కువ కష్టపడి రాష్ట్రాన్ని వృద్ధి చేయాలని చెప్పేసి అమరావతిలో అనేకమైన ఇండస్ట్రీస్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో ఒక ప్లాన్ గా ఆయనకున్న విజన్తో వైజాగ్ లో సాఫ్ట్వేర్ సైట్, అదే రకంగా ఇక్కడ అనంతపురం మీ అందరికీ కూడా తెలుసు, అనంతపురంలో కియా సంస్థ వచ్చింది. దీనికి ఎంత కాంపిటీషన్ జరిగిందో ఆ రోజు ఆ రోజున ఇండియాలో ఆ ఆ కంపెనీ మాకు రావాలని చాలా మంది పోటీ పడ్డారు. అయినా కానీ చంద్రబాబు గారి చొరవ వలన అనంతపురం కియా పరిశ్రమ వచ్చింది. వస్తే దాంట్లో ఎంతమంది జాయిన్ అయ్యారో మీ అందరికీ తెలుసు. అదే రకంగా స్టేట్ లో ఏదన్నా డెవలప్మెంట్కి వెళ్ళాలి అంటే ఫస్ట్ ఏం చేయాలి, రాష్ట్రం వృద్ధి చెందాలి. వృద్ధి చెందాలంటే ఏం చేయాలా, ఒక విజన్ ఉండాలా. విజన్ తో పాటు ఏం చేయాలనేది అంతా ప్లాన్ చేసుకుని ఇండస్ట్రీస్ రావాలి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రావాలి, అన్ని వస్తే అప్పుడు డెవలప్ అవుతారు ఉద్దేశంతో ఆ లైన్ లో ప్లాన్ చేస్తామని అనుకోకుండా అందరూ కూడా ఏదో వన్ టైం అనే తలకి ఆ లైన్ బెండ్ చూపిన వల్ల వాళ్ళ రాష్ట్రం ఎంత వరకు వెళ్తుందో మీకు తెలుసు. ఇవాళ చూడండి, ప్రజలకి ముఖ్యంగా విద్య, వైద్యం, అదే రకంగా వ్యవసాయం. మన రాష్ట్రం వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. ఇవాళ నిన్న చంద్రబాబు గారు కూడా చెప్పారు, మేము కూడా చెబుతూ వస్తున్నాం, అగ్రికల్చర్ గా ఏదన్నా డెవలప్మెంట్ జరిగిందా, ఒక ప్రాజెక్ట్ కానీ లేదా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఏదన్నా మినిమం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయకుండా వాళ్ళ రైతాంగాన్ని కొంగదీసే పరిస్థితి వచ్చింది. అదే రకంగా ఇవాళ విద్య విద్య చూసుకుంటే ఏమైపోయింది, ఇవాళ ఇన్స్టిట్యూషన్స్ ఎగిరిపోయి ఈ అపాయింట్మెంట్ లేదు, టీచర్స్ అపాయింట్మెంట్ చేయటం లేదు. అదే రకంగా విద్య కూడా ఆ రకంగా కుంటుపడిపోయి ప్రైవేట్ విద్యను ఏదో శాబోటాజ్ చేసామన్న ఉద్దేశంతో ఫీల్ అవుతున్నారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ప్రైవేట్ విద్యని ప్రోత్సహిస్తూ గవర్నమెంట్ దాన్ని కుంటుపరిచే పరిస్థితి వచ్చేసింది. ఇక ఆరోగ్యం, ఆరోగ్యాన్ని మీ అందరికీ తెలుసు, నిన్న మొన్న హాస్పిటల్స్ వాళ్ళు ఇచ్చారు, మేము ఈ కార్పొరేట్ల దాంట్లో మేము ఆరోగ్యశ్రీ కింద మేము ఫర్దర్ గా మేము ఇవ్వము అని చెప్పారు. ఈ దీని అన్నిటికీ రీజన్ అంటే రాష్ట్రం ఒక బడ్జెట్ పెడితే బడ్జెట్ లో ప్రతి డిపార్ట్మెంట్ కి అలొకేషన్ ఆఫ్ ఫండ్స్ ఉంటాయి. ఆ ఫండ్స్ పర్ఫెక్ట్ గా యూటిలైజ్ చేస్తే ఆ డిపార్ట్మెంట్ చక్కగా పైకి వెళ్ళి ప్రజలకు కావాల్సిన వనరులు చేకూరుస్తుంది. కానీ ఇవాళ ఏం జరుగుతా ఉంది, ఇవాళ ఆర్అండ్బి తీసుకోండి, ఆర్ఎన్బిలో సింగిల్ పై ప్రతి ఇయర్ పెట్టి బడ్జెట్ లో అమౌంట్ చూపిస్తారు, కానీ దాంట్లో నయా పైసా ఉపయోగపడలేదు. మీ అందరూ జర్నలిస్ట్ మీ అందరూ బాగా తెలుసు. ఎట్లా అంటే ఒక రూరల్ ఏరియాకి వెళ్ళండి, రూరల్ అయితే రోడ్లు ఏ రకంగా ఉన్నాయి, ఎంత అధ్వానంగా ఉన్నాయి అనేది. ఇవాళ rural accident percent two thirty percent పెరిగింది ఇవాళ రాష్ట్రంలో. అదే రకంగా ఇవన్నీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇక విద్య అంటే ఎట్లా అయిపోయింది, ఆరోగ్యం ఎట్లా ఉంది, ఇంకేముండే ఇరిగేషన్ అయిపోయింది. రైతు వారికి పోతే రాష్ట్రంలో మీరు ఒక్కటి ఆలోచించండి. ఇవాళ ఆ రోజు చంద్రబాబు గారు కష్టపడి రాష్ట్రాన్ని డెవలప్ చేసినందువలన ఆ విజన్తో కూడుకుని రెండు వందల రూపాయలను పెన్షన్ స్ట్రైట్ అవే రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. అదే రకంగా తర్వాత రెండు వేల రూపాయల నుంచి మళ్ళా మూడు వేల రూపాయలు అనేది నెక్స్ట్ బడ్జెట్ వస్తే దాంట్లోకి వచ్చేదానికి మేము పేసిన మేనర్లో ఇస్తామని చెప్పేసి అన్నారు కదా. ఇవాళ ఆయన ఒక ప్రామిస్ చేశారు, ఏమని ఫోర్ థౌజండ్ ఇస్తాము పర్ మంత్ నుంచి, డెఫినెట్ గా చేయగలరు. దానికి ఎందుకంటే దానికి ఒక విజన్ ఉండాలి, దానికి ఒక ఇన్కమ్ జనరేషన్ ఉండాలి. ఎప్పుడు కూడా ఏది ఫైనాన్షియల్ జనరేషన్ లేకపోతే మనం రాష్ట్రం వృద్ధిలోకి వెళ్ళదు కాబట్టి ఆ లైన్లో మూవ్ అవుతున్నారు. పోతే ఇంకొకటి అగ్రికల్చర్ దీంట్లో ఒక పట్టిసీమ రాయలసీమకు వాటర్ ఇవ్వాలంటే పట్టిసీమకు ఐదు ఆరు వందల కోట్లు ఆ రోజున ఖర్చు పెట్టి చేసేస్తే ఇమీడియట్ గా రెవెన్యూ జనరేషన్ ఐదు సంవత్సరాల్లో దాదాపు వెయ్యి పది వందల కోట్లు అదనపు సోర్స్ ఆఫ్ దీనివల్ల రెవెన్యూ కానీ ఏదన్నా అగ్రికల్చర్ గా డెవలప్ అయ్యి కానీ ఇన్కమ్ వచ్చింది. అదే రకంగా రాయలసీమ కూడా వాటర్ ఇచ్చేసి ఏదైనా లిఫ్ట్ ఇరిగేషన్ చేసేసి ఉంటే ప్రజలకు అన్ని ఇవాళ ఇక్కడ తోటలు కానీ ఏమన్నా కానీ బాగుండాలంటే వాటర్ ఉండాలి, వాటర్ లేకపోతే ఏమి చేయలేము. కాబట్టి ఈ పరిస్థితుల్లో అసలు ప్లానే లేకుండా అయిపోయింది. ఆ ప్లాన్ ఉంటే చంద్రబాబు గారికి ఓటు ఇచ్చేసి రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని, ఎందుకంటే మేమందరూ కూడా ప్రజలు పే చేసే పెన్షన్ కానీ శాలరీస్ కానీ ప్రజలు పే చేసే ట్యాక్స్ నుంచి మేము తీసుకున్నాం కాబట్టి వాళ్ళు మంచి జరగాలి కాబట్టి ఆ ఉద్దేశంలో రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకుని, కాకపోతే కష్టపడి చదివించుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయితే సాఫ్ట్వేర్ జాబ్స్ లేవు, లేదా టెక్నికల్ కోర్స్ చేసే ఇండస్ట్రీస్ లేవు. ఇవన్నీ లేనప్పుడు ప్రజలలో భాగమైన మేము ప్రజల కోసం ఏం చేయగలం అని చెప్పేసి మేము అది ఒక కార్యక్రమంగా పెట్టుకుని చంద్రబాబు గారు వస్తే రాష్ట్రం బాగుపడుతున్న ఉద్దేశంతో మేము ఈ రకంగా మీ ముందరకు వచ్చి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేసేదంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ పార్టీ కూటమి అభ్యర్థులు అందరినీ గెలిపించాలని పర్టికులర్గా ఇక్కడ అనంతపురంలో ఈ రోజు మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పెట్టి మన వెంకటేశ్వర ప్రసాద్ గారిని, అదేవిధంగా లక్ష్మణ్ గారిని అందరినీ కూడా ఎంపీ దీన్ని గెలిపించాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఎన్నికలు అనేది నాలుగు రోజులు చౌరస్తాలో ఉన్నట్టు ఉంది పరిస్థితి. గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పింఛన్దారులు, అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, అదేవిధంగా సామాన్య ప్రజలు ఎన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారో అందరికీ తెలుసు. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చి, అడిషనల్ క్వాంటమ్ పెంటమ్ ఇచ్చి, అదేవిధంగా డిఎల్ ఇచ్చి అన్ని చేసినప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మి ఇంకేదో చేస్తాడని ఆశపడితే కొండనాలికి మంది అయితే ఉన్ననాలికి పోయినట్టుగా పరిస్థితి. ఫస్ట్గా జీతం రావా ఎలా రామా అంటూ పిఆర్సీ ఎరియర్స్ రాకుండా లక్షల రూపాయలు, ముప్పై వేల కోట్ల రూపాయలు మరి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్దారులకు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు పెండింగ్ పెట్టి ఈ రోజు కూడా ఆ ఇస్తానని వాగ్దానం లేకుండా వాళ్ళ మేనిఫెస్టో వచ్చింది. దానికి విరుద్ధంగా మరి దానికి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి తెలుగుదేశం ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన హామీని అనేక కుప్పం, మదనపల్లితో కూడా అనేక మీటింగ్లో చెప్పారు. దానికి అనుగుణంగా నేను ఒకటే పిలుపునిస్తున్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షన్దారులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లకు అందరికీ కూడా మన ఉద్యమాల్ని అరాచకంగా అణిచివేయటమే కాకుండా ఎదురు మాట్లాడితే కేసులు పెట్టి నిర్బంధాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మరి ఓటని ఆయుధంతో బుద్ధి చెప్పాలని, మీ అందరూ కూడా ఓటేసి ఆ ఓటని ఆయుధంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అంతమొందించాలని, దాని దానికి ప్రత్యామ్నాయంగా మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని తెలుగుదేశం, జనసేన, మరి భారతీయ జనతా కూటమిని అత్యధిక మెజార్టీతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంటు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీలో గెలిపించాలని, మరి ముఖ్యంగా ఇవాళ అనంతపూర్లో అసెంబ్లీకి పోటీ చేసినట్టు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని, పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి అంబికా లక్ష్మణ్ గారిని, అదేవిధంగా ఈ ఏడు పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీల్లో కూడా అత్యధిక మెజార్టీ తోటి మరి తెలుగుదేశం కూటమిని గెలిపించి మన బాధ్యత నిర్వర్తించాలని చెప్పి నేను పిలుపునిస్తున్నా.